ఐరా, ఒక కథ చెప్పనా? అనగనగా ఒక దట్టమైన అడవిలో ఒక ఆడజింక, ఒక మగజింక నివసిస్తూ ఉండేవి. ఆ రెండు జింకల జంట చూడడానికి ఎంతో చక్కగా ఉండేది. ఆ రెండు జింకలు ఎంతో ప్రేమగా అన్యోన్యంగా జీవనం సాగించేవి. ఒకరోజు ఒక వేటగాడు వేసిన ఉచ్చులో మగజింక పడింది. మగజింక తన భార్య అయిన ఆడజింకను ఈ విధంగా హెచ్చరించింది. ప్రియమైన ప్రియతమా, నీవు ఇక్కడికి రావద్దు. నీవు కూడా వేటగాడి వలకి చిక్కుకుంటావు. మగజింక మాటలను పట్టించుకోకుండా ఆడజింక తన భర్తను విడిచి వెళ్ళలేకపోయింది. అతి కొద్ది సమయంలోనే వేటగాడు తన ఉచ్చులో చిక్కుకున్న జింకను పట్టుకోవడానికి అక్కడికి వచ్చాడు. మగజింక దగ్గర ఆడజింక కూడా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. వేటగాడిని చూడగానే ఆడజింక బలహీనమైన స్వరంతో ఈ విధంగా అన్నది. ఓ వేటగాడా, నీకు నిజంగా జంతువు కావాలనుకుంటే నన్ను తీసుకువెళ్ళు, నా భర్తను వదిలిపెట్టు. నేను అతను లేకుండా జీవించలేను అన్నది. ఆ మాటలు విన్న మగజింక వేటగానితో ఈ విధంగా అన్నది. ఓ వేటగాడా, నన్ను చంపు. నా కళ్ళ ముందు నా భార్యను చంపడాన్ని నేను చూడలేను. ఆ రెండు జింకల మాటలు విన్న వేటగాడు ఆ రెండు జింకల ప్రేమను చూసి ఆశ్చర్యపోయాడు. తన జింక కోసం బిగించిన ఉచ్చు తీసివేశాడు. ఖాళీ చేతులతో అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అతని చేతులు మాత్రమే ఖాళీగా ఉన్నాయి, కానీ అతని మనసు మాత్రం నిండిపోయింది. నీతి: నిజమైన ప్రేమ ఎప్పటికీ గెలుస్తుంది. Subscribe to Amma Pathashala.